జెండా పాటలో తప్పక పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాము.
18,000, 18,500, 18,500, 600 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 18,900, 19,000, 100, 100, 200, 200, 46 బస్తాలు, 46 బస్తాలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300, 300, 400 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, 19, 600 రూపాయలు, 19,600, 19,600, 600, 600, 600 రూపాయలు, 19,600, 46 బస్తాలండి. 19,600 రూపాయలు, 600 రూపాయలు, 19,600, 19,600, 19,600, 19,600, 600 సెటు 19,600 రూపాయలు, 600 రూపాయలు, 19,600, 19,600. ఏంటి కాయండి. 19,600, 600 రూపాయలు,
ఊపు లేదు పాటలో.
600 రూపాయలు, 600 రూపాయలు అన్న, 50 రూపాయలు, 750, 19,750, 700 రూపాయలు, 8 రూపాయలు, 850, 850, 850. భర్తీ చెప్పనా?
ఒకటి.
20,000.
3 సార్లు అంటే కొట్టారు.
20,000 రూపాయలు, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు ఒకటోసారి, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు రెండోసారి, 20,000 రూపాయలు మూడోసారి.
నిరుజెండా 20,000.
మంచి.